Hi friends, welcome to our channel. Y S R Cheyutha పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు పడలేదో అలాంటి వారు కంపల్సరీగా ఇక్కడ నేనైతే మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది చూడండి. వన్ నైన్ జీరో టూ ఒకటి తొమ్మిది సున్నా రెండు ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ అయితే మీరు చెప్తే కంపల్సరీగా చేయూత పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వితిన్ మినిట్స్లోని మీకైతే తెలిసిపోతుంది. కంపల్సరీగా వన్ నైన్ జీరో టూ ఒకటి తొమ్మిది సున్నా రెండు ఈ నెంబర్కి ఫోన్ చేసి వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటో వీలైనంత తొందరగా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. అదేవిధంగా ఇలాంటి చేయూత పథకానికి సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో అలాంటి వారు తాజా అప్డేట్స్ పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వారైతే కంపల్సరిగా ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కి ఫోన్ చేసి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ ఏ కారణం వల్ల మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వలేదనేసి చాలా సింపుల్గా మీరైతే వితిన్ రెండు నిమిషాల్లో అయితే తెలుసుకోవచ్చును. కంపల్సరిగా మీరైతే నెంబర్కి అయితే ఫోన్ చేసి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోగలరు. అదేవిధంగా ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ చేసి ఉన్నారో అలాంటి వారికైతే నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది చేయూత పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వారు ఉన్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ కార్డు లింకప్ చేసిన వెంటనే మీకైతే చేయూత పథకానికి సంబంధించి డబ్బులు పడతాయి.